హాయ్ అండి, నమస్తే. శ్రీదేవి చేతి వంటలకు స్వాగతం. ఇవాల్టి రెసిపీ వచ్చేసి ఇప్పుడు క్రిస్మస్ న్యూ ఇయర్ అందుకు వస్తుంది కదా, cake recipe చూపిస్తానని. vanilla sponge cake మీరు అందరూ తయారు చేసుకునేలాగా మిక్సీలో వేసి, ఎగ్ బీటర్ లేకోకుండా ఓవెన్ లేకోకుండా మిక్సీలో వేసి చేసి చూపిస్తానండి. అది ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఒక కప్పు మైదా అండి. ఏ కప్ అయినా తీసుకోండి మీరు, మీ దగ్గర మెజర్మెంట్ కప్పులు ఉండవు కదా అందరి దగ్గర, అందుకు నేను గిన్నెలో చేసి చూపిస్తున్నా. అదే గిన్నెతో హాఫ్ కప్పు చక్కెర అండి. ఇందులో ఒక పావు కప్పు సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకున్నానండి. 3 ఎగ్స్ అండి. అలాగే ఒక టీ స్పూన్ మైన baking powder, half tea spoon మైన బేకింగ్ సోడా, కొంచెము సరిపడా కొన్ని కాచి చల్లార్చిన పాలండి. వేసుకున్నప్పుడు చూపిస్తాను ఎంత వేసుకోవాలని. ఒక టేబుల్ స్పూన్ మైన కొంచెం ఎక్కువ పడతాయి. వెనీలా ఎసెన్స్ అండి. ఇవే అండి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా మీరు దేంతో అయితే కేక్ చేసుకుంటున్నారో బౌల్ ఒకటి తీసుకోండి, ఏదో ఒకటి గిన్నెనో మీ దగ్గర ఉండేది. ఇందులో చిన్నది జల్లించుకోవడానికి ఒకటి పెట్టుకోండి. ఇప్పుడు మైదాన్ని వేసుకోవాలి. ఇందులోనే ఒక టీ స్పూన్ మైన బేకింగ్ పౌడర్ అండి, ఒక హాఫ్ టీ స్పూన్ మైన ఉంటుందండి, కొంచెం తక్కువ బేకింగ్ సోడా. ఇవి మూడు మనము బాగా కలిసేలాగా జల్లించుకోవాలి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒకటి మిక్సీ జార్ తీసుకుందామండి. ఇప్పుడు ముందుగా తీసుకున్నాం కదా హాఫ్ కప్పు చక్కెరని వేసేసుకుందాము. ఇది మిక్సీకి వేసుకొని వస్తానండి. ఇప్పుడు మిక్సీకి వేసుకొని వచ్చినానండి. ఇది బాగా మెత్తగా వేసుకోవాలి. చక్కెర పౌడరు వేసుకొని ఇందులో మనము సన్ఫ్లవర్ ఆయిల్ పెట్టుకున్నాం కదా పావు కప్పు, అది వేసేసుకోవాలి. మనం ఎగ్స్ తీసుకున్నాం కదా, ఎగ్స్ని వేసుకుందాము. ఈ కప్పుకి మూడు ఎగ్స్ అయితే సరిపోతుందండి. ఎగ్స్ కొంచెం ఎక్కువ ఉంటేనే బాగా ఫ్లఫీగా వస్తుంది కేకు. ఇవి వేసేసుకుందాము. అలాగే ఒక చిటికెడు సాల్ట్ వేసుకోండి, బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు వెనీలా ఎసెన్స్ వేసుకోండి ఒక టీ స్పూన్ మైన. ఈ వెనీలా ఎసెన్స్ వేసుకోవడం వల్ల మనకి ఎగ్స్ స్మెల్ రాకోకుండా ఉంటాయండి. కొంచెం పాలు తీసుకుందాము, మళ్ళీ కావాలంటే వేసుకోవచ్చు. కొంచెం పోసుకున్నానండి పాలు, ఒక టేబుల్ స్పూన్ పైన కొంచెం ఎక్కువ. ఇది మిక్సీకి వేసుకొని వద్దామండి. ఇప్పుడు చూడండి, మిక్సీకి వేసుకొని వచ్చినాను. ఇప్పుడు ఇలా ఉండాలండి మిక్సీకి. ఇప్పుడు చూడండి క్రీమ్ లాగా ఇట్లా. ఇప్పుడు మనము కేక్ బాటర్ను కలుపుకుందాము. ఇప్పుడు ముందుగా మనం వేసి పెట్టుకున్నాం కదా మైదా పిండి, అది ఇందులో ఇది వేసేసుకుందాము. చూడండి, ఇప్పుడు ఈ కేక్ మిశ్రమాన్ని బాగా కలుపుకుందాము. ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలండి. ఇట్లా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో ఇట్లా ఎట్లా అంటే అట్లా కలుపుకుంటే మళ్ళీ ఇందులో ఎయిర్ బబుల్స్ వస్తాయి కదా, అవి ఆగిపోయినాయంటే మనకి కేకు గట్టిగా వస్తుంది. అందుకు ఇందాక పాలు తీసుకున్నాం కదా, కొంచెము ఒక సగం టేబుల్ స్పూన్ పైన వేసుకుంటున్నాను. మీరు కావాలంటే చూసి వేసుకోవచ్చండి. మీరు కొంచెం కేక్ బ్యాటర్ గట్టిగా ఉందనుకుంటే మళ్ళీ కొంచెం కాచి చల్లార్చుకోవాలా, పాలు మాత్రము వేడిగా ఉండేటి పోయొద్దు. ఈలోపు స్టవ్ మీద ఒకటి వెడల్పాటి గిన్నెలో కదా నేను చేసి చూపించేది, ఇప్పుడు ఓవెన్ కాకుండా ఒక వెడల్పాటి గిన్నె పెట్టేసుకొని ఒక స్టాండ్ పెట్టుకొని ఫ్రీ హీట్ చేసి పెట్టుకున్నానండి. స్టవ్ను వెలిగించి ఇది కేక్ బ్యాటర్ రెడీ అయింది. ఇప్పుడు మనము కేక్ చేసేది ఉంటుంది కదా బౌల్, దాంతో ఆయిల్ పట్టించి పెట్టుకుందాము. దీంతో ఇంకంతా ఆయిల్. మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే రౌండ్గా ఇట్లా కట్ చేసుకొని పెట్టేసుకోవచ్చు అండి చుట్టూ కూడా బటర్ పేపర్ను. నా దగ్గర ఇప్పుడు బటర్ పేపర్ లేదు. బటర్ పేపర్ లేకోకుంటే ఏ విధంగా మనము పిండిని అంతా దీనికి ఆయిల్ అప్లై చేసుకొని పిండిని ఏ విధంగా డస్ట్ చేసుకోవాలో చూపిస్తాను. మైదా పిండి ఉంటుంది కదా, దీన్ని వేసేసుకొని ఇలా అన్నారంటే మీరు ఇలా అంతా మనము కేక్ చేసినా కూడా మనకి అతుక్కోకుండా ఉంటుందండి ఈ విధంగా చేసుకోవడం వల్ల. మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ అయినా వేసుకోవచ్చు. ఈ కేక్ బ్యాటర్ని అంతా ఇందులోకి వేసేసుకుందాము. చూడండి, ఇదంతా వేసుకున్నాక మనము ఈ విధంగా ఒకసారి కేక్ చేసుకునే బౌల్ని ఇలా 2-3 సార్లు ట్యాప్ చేస్తే ఏమన్నా ఎయిర్ బబుల్స్ ఉంటే గిన అవి అణిగిపోతాయి. మనం కొంచెం లైట్గా ఇట్లా ఇప్పుడు మనము స్టవ్ మీద పెట్టేసుకుందాము. ఇందులో మధ్యలో పెట్టేసేయాల. మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని తర్వాత సిమ్లో పెట్టుకొని ఒక మొత్తం అంతా కలిపి 30-35 మినిట్స్ వరకు అసలు మూత తీయొద్దండి. ఇందులో మూత పైన కూడా ఒకటి బరువు పెట్టుకుంటాను. మూతను పెట్టుకొని పైన ఒక బరువు పెట్టుకున్నానండి. ఒక అరగంట వరకు అసలు మూత తీయొద్దండి. మూత తీసినారంటే మనము కేక్ పొంగింటుంది కదా, అంతా అణిగిపోతుంది. అందుకు ఫస్ట్ ఒక 10 మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. తర్వాత సిమ్లో మళ్ళీ ఒక 20-25 మినిట్స్ వరకు పెట్టుకొని తర్వాత ఒకసారి చెక్ చేసుకోవాలి. అంతవరకు మీరు క్లోజ్ చేసే పెట్టాలి మూత. మళ్ళీ చూద్దామండి ఒక అరగంట తర్వాత. ఇప్పుడు ఒక 35 మినిట్స్ తర్వాత ఒకసారి కేక్ బేక్ అయిందేమో చూద్దాము. కాలేదండి, కానీ మీరు ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇంకా కొంచెము ఇక్కడ అతుక్కుంటుంది కదా, ఒక్క 5 నిమిషాల నుంచి ఒక 10 నిమిషాల వరకు మళ్ళీ మూత పెట్టేసుకుందాము. కొంచెం ఉండాలి. మీరు కేక్కి ఇంతనే టైం అనేది ఏమి ఉండదండి, ఎందుకంటే మనం చేసుకునే క్వాంటిటీని బట్టి ఉంటుంది కేకు. మనం ఎక్కువ వేసి చేసుకుంటే గిన లేట్ అవుతుంది చేయడము, కాడానికి లేట్ అవుతుంది. అందుకు మీరు ఖచ్చితంగా చెక్ చేసుకుంటా ఉండాలి. అది కూడా చెక్ చేసుకునేది కూడా ఒక అరగంట 35 నిమిషాల తర్వాతనే మూత తీసి చెక్ చేసి మళ్ళీ పెట్టండి. మీకు ఇంకా ఒక 10 నిమిషాలు మీకు తెలుస్తుంది కదా, అప్పుడు మళ్ళీ పెట్టేసుకొని మూత మళ్ళీ ఫైనల్గా మళ్ళీ ఒకసారి చూపిస్తానండి 10 మినిట్స్ తర్వాత. ఒక 5 నిమిషాల తర్వాత తీసి చూద్దామండి. మొత్తం 40 మినిట్స్ అండి ఇప్పటికి మనము కేక్ పెట్టి కేక్ అయింది లేనిది ఇట్లా చెక్ చేసుకోవాలా. ఎప్పుడైనా ఒక టూత్ పిక్తో కానీ ఇట్లా చాకుతో కానీ చూసుకొని మధ్యలో కూడా కంపల్సరీ ఇట్లా చెక్ చేసుకోండి. ఇప్పుడు మనము చాకుకేం అతుక్కోలేదు కదా, ఇప్పుడు కేక్ రెడీ అయినట్టు స్టవ్ ఆపేసుకున్నానండి. ఇప్పుడు మనము పక్కకు తీసేసుకోవాలి. కేక్ రెడీ అయితానే పక్కకు తీసి పెట్టుకోవాలి ఫస్ట్. చూడండి, కేక్ రెడీ అయింది, పక్కన పెట్టేసుకుందాము. కేక్ చల్లారేంత వరకు కొంచెం కూల్ అయ్యేంత వరకు పెట్టేసుకొని తర్వాత డిమోల్డ్ చేసుకోవాలి. 5 నిమిషాల నుంచి 10 నిమిషాల వరకు చల్లారాలండి. ఇది కొంచెము ఇలా పెట్టేసుకొని ఇలా ఒకసారి పెట్టుకోవాలి. చుట్టూ ఏమన్నా అతుక్కోన్నా కూడా వస్తుంది. చూడండి, గిన్నెకు కూడా ఏం అతుక్కోకుండా బాగా వచ్చింది. చూడండి ఎంత స్పాంజీగా వచ్చిందో. చూడండి, రెడీ అయింది వెనీలా స్పాంజ్ కేక్. ఇప్పుడు ఒకటి కట్ చేసి చూద్దాము. చూడండి ఎంత బాగా వచ్చిందో. క్రీమ్ కూడా పట్టించుకొని చేసుకోవచ్చండి. బర్త్డేస్కి ఇట్లా కూడా ఇట్లా చేసుకొని మళ్ళా పైన అది కూడా నేను ఒకసారి వీడియో చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. ఇలాంటి మంచి మంచి రెసిపీస్తో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి.